ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, మొన్న ఎమ్మెల్యే జైవీర్, వీళ్ళిద్దరికీ క్లాస్ పీకారు సీఎం రేవంత్ రెడ్డి. కానీ ఇద్దరిలో ఉన్న కామన్ పాయింట్ ఏంటంటే ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితులు వీళ్ళిద్దరే. జైవీర్ పార్టీ సీనియర్ లీడర్ జానారెడ్డి కుమారుడు. జానారెడ్డితో రేవంత్ రెడ్డికు ఎంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. జైవీర్ కూడా రేవంత్ను అన్నలా భావిస్తారని అంటారు. కానీ గతంలో జరిగిన సిఎల్పి సమావేశంలో జైవీర్ని టార్గెట్ చేసి మరి క్లాస్ తీసుకున్నారు సీఎం. ఓవైపు మీటింగ్ జరుగుతుంటే ఫోన్లో మాట్లాడుతూ ఉండడం, బయటకు వెళ్లడం లాంటి పనులు ఎలా చేస్తారంటూ నిలదీశారట. ఇంత నాన్ సెన్స్ క్రియేట్ అయితే ఎలాగంటూ గట్టిగానే అన్నారట. అయితే ఆ రోజే చాలా మందికి డౌట్ వచ్చింది. డైరెక్ట్గా మీటింగ్లో జైవీర్కు అంతలా క్లాస్ పీకాల్సిన అవసరం ఏం వచ్చిందని ఆరాలు తీశారట చాలా మంది. ఫైనల్గా అక్కడ టార్గెట్ జైవీర్ ఒక్కరే కాదని, ఆయన మీద పెట్టి మిగతా ఎమ్మెల్యేలందరికీ తాను చెప్పాలనుకునేది ముఖ్యమంత్రి చెప్పేశారన్న అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఇక రెండో అంశం, తాజాగా మంగళవారం నాడు జరిగిన సిఎల్పి మీటింగ్. ఈ సమావేశంలో భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డికి క్లాస్ పీకారు రేవంత్ రెడ్డి. మంత్రివర్గ విస్తరణలో మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి పదవి ఇవ్వాలన్నట్టుగా గతంలో కామెంట్స్ చేశారు చామల. అలాగే మల్రెడ్డి రంగారెడ్డి ఎపిసోడ్లో కూడా అదే తరహా అభిప్రాయం వ్యక్తం చేశారు. ఆయన ఒక్కరే కాదు, మంత్రివర్గ విస్తరణకు సంబంధించి పలువురు నాయకులు తమ అభిప్రాయాలను బహిరంగంగా వ్యక్తం చేస్తున్నారు. అటు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి జానారెడ్డిని ఉద్దేశించి అన్న మాటల్ని కూడా కాస్త సీరియస్ గానే తీసుకుంది పార్టీ. ఇటు మంచిర్యాల సభలో ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు బహిరంగ సభ వేదిక మీదనే మంత్రి పదవుల గురించి మాట్లాడుతూ ఉండడంతో పాటు మరో ఎమ్మెల్యే వివేక్ గురించి పరోక్షంగా ప్రస్తావించారు. దీనికి కొనసాగింపుగా వివేక్ కూడా కౌంటర్ ఇచ్చారు. ఇలా పార్టీలో ముగ్గురు శాసనసభ్యులు కేబినెట్ విస్తరణపై బహిరంగంగా కామెంట్స్ చేశారు. ఇవన్నీ ఇటు ప్రభుత్వానికి అటు పార్టీకి ఇబ్బందిగా మారుతున్నాయనేది సీఎం అభిప్రాయమట. వీటిని ఇలాగే ఉపేక్షించి వదిలేస్తే మరింత సంక్లిష్టమైన పెరుగుతుందన్న ఉద్దేశంతో సిఎల్పి మీటింగ్ వేదికగా అందరికీ క్లారిటీ ఇచ్చేసినట్టు చెప్పుకుంటున్నారు. కానీ సమావేశానికి మంత్రి పదవుల కోసం మాటలు విసురుకుంటున్న ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు హాజరవ్వలేదు. దీంతో పరిస్థితిని ముందే ఊహించి ముగ్గురు సమావేశానికి దూరంగా ఉన్నారా అనే చర్చ కూడా సిఎల్పి సమావేశం ప్రాంగణం దగ్గర జరిగిందట. సదరు శాసనసభ్యులు మీటింగ్కి రాకున్నా పర్లేదు కానీ ఇండికేషన్ అయితే గట్టిగా ఇవ్వాలనుకుని కాస్త సీరియస్ గానే స్పందించారట రేవంత్. తనకు సన్నిహితంగా ఉండే చామల కిరణ్ కుమార్ రెడ్డి భుజం మీద తుపాకీ పెట్టి తాను టార్గెట్ చేయాలనుకున్న వారిని చేసినట్లుగా చర్చ జరుగుతుంది. మొత్తంగా రెండు సందర్భాల్లో తన సన్నిహితులు వంకపెట్టి సీఎం చెప్పాలనుకునేది చెప్పేశారు. అంటే ఒక సీఎం స్థాయిలో ఉండి కూడా సొంత పార్టీ నాయకులు ఒక్క మాట అనలేకపోతున్నారు. దీన్ని బట్టి పార్టీలో రేవంత్ పరిస్థితి ఏంటనేది మీరు అర్థం చేసుకోవచ్చు.